Hello all, welcome to my channel Lakshmi Prasad. ఇవాల్టి రెసిపీ egg pulao. చాలా సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా బిర్యానీకి సరిపోయే పెద్ద గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఉడికించిన గుడ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత గుడ్లని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు చెంచాల నెయ్యి వేసుకోండి. అది హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చెంచా కారం, టొమాటో ముక్కలు, పుదీనా, కొత్తిమీర, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే థర్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇదంతా సాఫ్ట్గా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని వన్ is to two రేషియోలో వాటర్ పోసుకోవాలి. కొంచెం మెత్తగా కావాలనుకునే వాళ్ళు hundred M L water extra add చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు సాల్ట్ని కూడా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోండి.
ఇలా చేతితో మెదిపినప్పుడు పలుకు లేకుండా ఉంటే పలావ్ రెడీ అయిపోయినట్టే.
వేడివేడిగా సర్వ్ చేసుకొని రైతాతో కానీ చికెన్ గ్రేవీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.